Thank you. Kondaveeti Pericherla దగ్గర మొదలైనటువంటి యొక్క ఏదైతే ఉందో కొండవీటి వాగు ఇక్కడ పేరుచర్ల దగ్గర మొదలయ్యి లాం వాగు దగ్గర మారుతుంది. ప్రస్తుతం మనం ఇక్కడ విజయవాడ ప్రకాశం బ్యారేజ్ ఉన్నటువంటి ఏదైతే ఉందో కొండవీటి వాగు ఎత్తిపోతల పథకం దగ్గర అయితే ఉన్నాము. పేరుచర్ల దగ్గర మొదలైనటువంటి కొండవీటి వాగు, పొట్టేళ్ల వాగు, ఎర్రవాగు, పాలవాగులుగా ప్రవహిస్తూ మూడు కలిసి తాడికొండ లాం దగ్గర కొండవీటి వాగుగా రూపాంతరం మారింది. అక్కడి నుంచి కూడా రాష్ట్ర రాజధాని ప్రాంతంలో ఉండగా ఈ యొక్క వాగు ప్రయాణిస్తూ ఉంటుంది. అక్కడి నుంచి ఉన్నటువంటి ఏదైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో, రాజధాని ప్రాంతాలు అయితే ఉన్నాయో, ఆ యొక్క ప్రాంతాలంతటి కూడా వాటర్ అక్కడి నుంచి ప్రవహిస్తూ కాలువల ద్వారా ఈ ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఉన్నటువంటి ఏదైతే కొండవీటి వాగు ఇది ఎత్తిపోతల ప్రాజెక్ట్ అయితే కట్టారో ఎత్తిపోతల ద్వారా ప్రకాశం బ్యారేజ్లకు అయితే వాటర్ అయితే కలపడం అయితే జరుగుతుంది. గతంలో దీన్ని ఇట్లాంటి వాతావరణ దృష్ట్యా ముందుగానే ఆలోచించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున ముందస్తుగానే ఈ యొక్క కొండవీటి వాగుకు సంబంధించినటువంటి ఈ ఎత్తిపోతల ప్రాజెక్టును నిర్మాణం చేయడం వల్ల ఈ లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాలకు ఇబ్బంది లేకోకుండా ముందస్తుగా ఇది నిర్మాణం చేయడం వల్ల ఈ లోతట్టు ప్రాంతాల్లోని రాజధాని ప్రాంతాల్లో ఇబ్బంది లేకుండా, ఎవరికి ఇబ్బంది లేకుండా అయితే ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. గత 3 రోజులు కురుస్తున్నటువంటి వర్షానికి పైనుంచి వచ్చేటువంటి వరదకు శ్రీశైలం వాటర్ ఎక్కువగా రావడం వలన ఏదైతే ఈ కొండవీటి వాగు ఉందో ఈ వాగు ద్వారా వాగులు వంకల ద్వారా రాజధాని ప్రాంతం అంతా కూడా ముంపుకైతే గురవడం జరిగింది. అక్కడ నుంచి పేరుచేర ఉన్నటువంటి వాగు అయితే ఉందో ఉండవల్లి ఉన్నటువంటి ఈ యొక్క కొండవీటి వాగు ఎత్తిపోతల పథకం ద్వారా అక్కడి నుంచి వచ్చే ఈ వాటర్ అంతా కూడా ప్రకాశం బ్యారేజ్కి అయితే వదలడం అయితే జరుగుతుంది. ఈ లోతట్టు ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో లోతట్టు ప్రాంతంలో ఉన్న ప్రజల్ని పునరావాస కేంద్రాలకు ప్రభుత్వం ఇప్పటికే తరలించడం జరిగింది. ఈ వరద నివారణ కూడా త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వం ఒక కమిటీ అయితే ఏర్పాటు చేసి రైతులు ఎవరైతే ఇబ్బంది పడి ఎవరైతే ఆ యొక్క వరదలకు నష్టపోయారో వారికి నష్టపరిహారం ఇస్తామని చెప్పి కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం అయితే జరుగుతుంది. ఏదైతే ఉందో ఆనాడు చంద్రబాబు నాయుడు 2019, 2014 రాష్ట్ర విభజన తర్వాత మొట్టమొదటిగా ముందస్తుగానే రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాలని ఆ యొక్క పేరుచర్ల నుంచి వచ్చేటువంటి ఈ కొండవీటి వాగు దృష్ట్యా ముందు చూపుతూ ఆలోచించి ఈ రోజున కొండవీటి వాగు ఎత్తిపోతల నిర్మాణం చేయడం వల్లనే అటు నుంచి వచ్చే వాటర్ అంతా కూడా తీసుకొచ్చి ఈ ప్రకాశం బ్యారేజ్లో కలపడం అయితే జరుగుతుంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామ్యాన్ నానితో రాజ్ కమల్, S4 Media, Kondaveeti Vagu ఎత్తిపోతల నుంచి.